Hi, hello, welcome to Sravana Health Tips. La Mente the Mind Clinic psychiatric doctor Ravikumar సార్తో ఉన్నాము. నమస్తే సార్.
ఆ, నమస్కారం అండి. నా పేరు డాక్టర్ రవికుమార్ డబ్బేరు. నేను కన్సల్టెంట్ సైకియాట్రిస్ట్, లామెంటే the mind clinic. నా క్లినిక్ అడ్రస్ వచ్చేసి K P H B ninth phase road, near Forum Mall.
Schizophrenia లక్షణాలు ఉన్న ఒక పేషెంట్ గురించి మీ అనుభవాన్ని ఒకసారి షేర్ చేయగలరా సార్?
రీసెంట్గానే ఒక పేషెంట్ కలిసారు నన్ను. వచ్చారు, కూర్చున్నారు, చెప్పడం మొదలు పెడుతూనే ఉన్నారు. వీళ్ళలో ఈ ఈ పర్టికులర్ పేషెంట్లో ఈ డిజార్గనైజ్డ్ థింకింగ్ అనేది ఉంది. అంటే ఆలోచనలు సరిగ్గా లేవు. సో అది ఎలా తెలుస్తుందంటే మనకి ఆ, వాళ్ళు వాడే భాషలోనే ఒక మాటకి ఒక మాటకి కనెక్షన్ లేకుండా మాట్లాడుతూ ఉంటుంటారు. అందులోనే లైక్ ఫ్యామిలీ మెంబర్స్ మీద నా నా మీద చేతబడి చేస్తున్నారు, అందరూ ఏకమైపోయారు, ఏకమైపోయి నన్ను చంపాలని చూస్తున్నారు అన్న కేసుతోనే వచ్చారనమాట. తనకి అడిగాను, నీకు ఎలా తెలుస్తుందమ్మా నిన్ను అందరు కలిసి ఏకమయ్యారు చేస్తున్నారంటే, వాళ్ళు తను ఏం చెప్పిందంటే నాకు శాటిలైట్ ద్వారా నా ఫోన్ని హ్యాక్ చేసి నా పర్సనల్ డీటెయిల్స్ అన్ని తీసేసుకొని నన్ను నా నా డబ్బులు కాజేయాలని చూస్తున్నారు, చంపాలని చూస్తున్నారు. అలాగే ఒక చేతబడి చేసే వ్యక్తి ని కన్సల్ట్ చేశారు వీళ్ళు, కన్సల్ట్ చేసి నా మీద రాత్రి పూజలు చేయిస్తున్నారు, అందుకే నా చేతుల్లో నొప్పి, కాళ్ళల్లో నొప్పి, ఎన్ని మందులు వాడుతున్నా తగ్గట్లేదు అని చెప్పడం మొదలుపెట్టు. నీకే నీకు ఎలా తెలిసిందమ్మా ఆ, వాళ్ళే చేస్తున్నారు అంటే, నేను ఎప్పుడు ఉన్నా వీళ్ళందరూ ఒక గుంపుగా కూర్చొని మాట్లాడుకుంటున్నారు నా కోసమే, నాకు తెలుస్తుంది. ఓ పక్కకి వెళ్ళిపోతారు, ఒక అర కిలోమీటర్ దూరంలోకి వెళ్ళిపోయి వాళ్ళు అక్కడి నుంచి మాట్లాడుతున్నారు. నా ఈ- నీకు వాళ్ళు నీ ఎదురుగా మాట్లాడుతున్నారో దూ కనబడకుండా మాట్లాడుతున్నారంటే నాకు వాళ్ళ మాటలైతే వినిపిస్తున్నాయి. ఎలా చంపాలి, ఎలా ఇబ్బంది పెట్టాలి, ఆ, ఎలా తనకి హాని చెయ్యాలి అని ప్లాన్స్ వేస్తున్నారు, నాకు అవన్నీ స్పష్టంగా తెలుస్తున్నాయి. కానీ నేను వెళ్ళి చూస్తుంటే వాళ్ళు ఎక్కడో దూరంగా ఉండి మాట్లాడుకుంటున్నారు, దగ్గరగా అయితే మాట్లాడట్లేదు కానీ చాలా దూరంగా ఉండి మాట్లాడుతున్నారు. మరి అంత దూరం నుంచి నీకు వినబడదు కదా అమ్మ అంటే, నాకు వాళ్ళ మాటలైతే స్పష్టంగా వినిపిస్తున్నాయి. సో దీన్ని హాలుసినేషన్స్ ఉన్నాయి తనకి, ఆ భ్రమలు ఉన్నాయి, డెల్యూజన్స్, నన్ను చంపాలని చూస్తున్నారు అన్న భ్రమ ఉంది. ఎలాగ వచ్చింది అంటే ఈ సెకండరీ టు ఆడిటరీ హాలుసినేషన్స్. తనకి ఆ మాటలు వినిపిస్తున్నాయి కదా, ఆ మాటల నుంచి తిను తెలుసుకుంటుంది అనమాట వీళ్ళు నన్ను చంపాలని చూస్తున్నారు అని. సో ఇది clear case of paranoid schizophrenia.
Schizophrenia చికిత్సలో ఈసీటీ వాడతారు కదా సార్, అది ఎంత సమర్థవంతంగా పనిచేస్తుంది సార్?
ఈసీటీ అనేది ఒక ముఖ్యమైన చికిత్సా విధానం స్కిజోఫ్రీనియా ట్రీట్మెంట్లో. ముఖ్యంగా మేము ముందు పేషెంట్ రాగానే మేము ఎవాల్యుయేట్ చేసిన తర్వాత schizophrenic పేషెంట్స్ని ముందుగా యాంటీసైకోటిక్ మందులతోని ట్రీట్ చేయాలని చూస్తాము. ఒకవేళ మందులతోని అవ్వట్లేదు, సరైన రెస్పాన్స్ రావట్లేదు, అప్పుడు ఈసీటీని, ఎలక్ట్రో కన్వల్సివ్ థెరపీని మేము సజెస్ట్ చేస్తాం. లేదా ఆ పేషెంట్ వల్ల తనకు కానీ ఇతరులకు కానీ ఏదైనా తీవ్రమైన హాని జరిగే అవకాశంలోని ఫస్ట్ మొదట్లోనే ఈసీటీ చికిత్సా విధానాన్ని ప్రోత్సహించడం జరుగుతుంది. వాళ్ళ పేషెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తాము, వెంటనే అడ్వైస్ చేస్తాము ఈ ట్రీట్మెంట్ బెటరు అనేసి. లేదా బాగా డిప్రెషన్ ఉండి ఆత్మహత్య భావాలు ఏమైనా కలిగి ఉన్నారనుకోండి, వాళ్ళలో కూడా ఈసీటీని మొదటగానే like first treatment choice, first line of ట్రీట్మెంట్గా మేము దాన్ని ఈసీటీని తీసుకుంటాం. ఈసీటీలో ఏం చేస్తాము అంటే ఎలక్ట్రికల్ ఇంపల్సెస్ పంపించి మెదడులోని.
Thank you sir.
Thank you అమ్మా, నాతో ఇంటర్వ్యూ చేసినందుకు, స్కిజోఫ్రీనియా గురించి ఈరోజు చర్చించినందుకు.
డిస్క్రిప్షన్లో హాస్పిటల్ అడ్రస్ ఉంటుంది. మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అడ్రస్ కోసం డిస్క్రిప్షన్లో ఫాలో అవ్వండి. Please like, share and subscribe Sravana Health Tips. Please follow Insta and Facebook also.